mutton mandi ఇంట్లో చేసుకోవడం అంటే చాలామంది ఏమనుకుంటారంటే చాలా ఖర్చు వస్తుంది అనుకుంటారు. అలా ఏం లేదండి, చాలా సింపుల్గా చెప్తా. రెస్టారెంట్లో ఎలా ఉందో సేమ్ అలాగే చెప్తా. ఇంకా మెటీరియల్ కూడా చాలా తక్కువ అయ్యేలా నేను చెప్తాను. కానీ టేస్ట్ విషయం కూడా కొంచెం కూడా తేడా ఉండదు, నాది పూర్తి గ్యారంటీ. చాలామంది ఏమనుకుంటారంటే ఇంట్లో చేసుకుంటే తేడా ఉంటుంది, అలా ఏం లేదండి. యాజ్ it ఈస్గా తక్కువ మసాలాలతో సేమ్ టు సేమ్ ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను పిన్ టు పిన్ను క్లియర్గా చెప్తాను. తర్వాత మాత్రం నాకు అది ఇదని కామెంట్ పెట్టొద్దండి, ఎందుకంటే నేను చెప్పేది ఏదో పర్ఫెక్ట్ చెప్తా. ఒక్క నిమిషం 2 నిమిషాలు లేటు ఉంటుందేమో కానీ లెంత్ ఎక్కువ ఉంటుందో కానీ చాలా పర్ఫెక్ట్ రెసిపీ అండి ఇది మాత్రం. ఇంకొకటి, మటన్లో అన్ని రకాల మండి మటన్లు చూశాను. ఈ మండి మటన్ మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, అంత బాగుంటుంది. ఇంకోటి ఖర్చు కూడా ఇది కేవలం నాకు 1300 లోపు అయిపోయింది. ఇది 6 మెంబర్స్ తిన్నాం, అంటే పిల్లలతో చిన్న పిల్లలు ఉంటే మాత్రం 8 మెంబర్స్ కూడా తినొచ్చండి. కానీ పర్ఫెక్ట్ రెసిపీ ఇంట్లో చేసుకునే విధంగా రెస్టారెంట్ స్టైల్లో ఇలా ఉంటుందండి. నేను చెప్పేది ఒక్కసారి జాగ్రత్తగా పిన్ టు పిన్ వినండి, అదొక్కటే చాలు. ఫస్ట్ నేను 1 kg rice తీసుకున్నాను. 1 kg rice తీసుకొని దాన్ని ఒక యూనిట్ రైస్, యూనిట్లో XXXL rice 45 నిమిషాలు నానబెట్టాలండి. 45 నిమిషాలు నానబెట్టడం వల్ల రైస్ కూడా చాలా పొడుగు వస్తుంది, తొందరగా మంచి పర్ఫెక్ట్ వస్తుంది. తర్వాత వచ్చేసి మండికి నేను 1 kg mutton మండికి తీసుకున్నాను. కేజీకి మండికి ఇలా 1 kg తీసుకొని అందులో 8 పీసులు చేయించాను. ఒకవేళ 10 చేసినా పర్వాలేదు, ఏం కాదండి, పర్ఫెక్టే వస్తుంది. ఇంతింత లావు కొట్టి లోపల ఉడకకుండా అలాంటి ప్రాబ్లం ఏం ఉండొద్దు. నేను సింపుల్గా చెప్తాను, సింపుల్ టిప్స్తో చెప్తాను. 8 కాకపోతే 10 కొట్టించండి. ఇలా మ్యాక్సిమం నల్లి బొక్క ఉన్న బోన్ తీసుకోండి, అదైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా నేను ఎలా కొట్టించానో అలా కొట్టించండి, సరిపోతుంది. నేను కేవలం ఒక 8 పీసులు తీసుకున్నానండి, చాలు అంతే. ఇంకొక విషయం, మసాలా విషయానికి వద్దాం. మసాలా వచ్చేసరికి ఫస్ట్ నేను బ్లాక్ సాల్ట్ యూజ్ చేస్తానండి. బ్లాక్ సాల్ట్ గురించి చెప్తాను, బ్లాక్ సాల్ట్ ఎందుకు చేస్తానో చెప్తాను. ఇంకా నెక్స్ట్ 2 స్టార్ పువ్వు దీంట్లోకి, ఇదే మండి మసాలా అండి. నెక్స్ట్ చెక్క అండి, చెక్క, ఏలచి, ఏలకాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మంచి సువాసన వస్తుంది ఏలచి వల్ల. నెక్స్ట్ వచ్చేసి లవంగాలు, లవంగాల వల్ల అరుగుదల ఉంటుంది, జీలకర్ర వల్ల అరుగుదల ఉంటుంది. నెక్స్ట్ మంచి అరుగుదల అండి. నెక్స్ట్ సోంపు అండి. ఇది చూసారా, ఇవన్నీ ఐటమ్స్ మీరు చెక్ చేసుకుంటే అన్ని అరుగుదలకు మంచిగా. ధనియాలకు 2 టేబుల్ స్పూను, నేను ఎన్ని వేస్తానో అన్నీ వేసండి సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ మాత్రం ఇదండి మిరియాలండి. ఇవేనండి మండి మసాలా కావాల్సిన ఐటమ్స్. ఇది ఓన్లీ మసాలా వరకేనండి.
ఇక ఇవి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ ఆనియన్కు ఒక 600 గ్రామ్స్ ఆనియన్ తీసుకున్నాను. ఇందులో మనం కొన్నేమో బ్రౌన్ ఆనియన్ చేస్తాము, కొన్నేమో సైడ్కి పెట్టుకోవాలి. నేను ఎర్ర ఉల్లిగడ్డ మాత్రమే వాడతానండి. ఏ రెస్టారెంట్కైనా సరే కానీ, రెస్టారెంట్కి కానీ ఏ ఫుడ్ చేయాలనుకున్నా కూడా ఎర్ర ఉల్లిగడ్డ మాత్రమే వాడతాను. తెల్ల ఉల్లిగడ్డ అయితే అస్సలు వాడను. ఇలా బ్రౌన్ ఆనియన్కు రెండింటికి యూజ్ ఉంటుంది ఇలా కట్ చేస్తే మాత్రం. నెక్స్ట్ వచ్చేసి కొన్ని మిర్చి మాత్రం తుడమలు తీసి మాత్రమే పెట్టుకోండి, అలా అలా చాలు అంతే. దీని కటింగ్ కానీ ఎలాంటి కటింగ్ మాత్రం చేయవద్దు mandi బిర్యానీకి. నెక్స్ట్ వచ్చేసి ఒక 10 రూపీస్ కొత్తిమీర, ఒక 10 రూపీస్ పుదీనా అంతే. ఈ రెండు మాత్రం నీట్గా కట్ చేసుకొని వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకుంటే ఎందుకంటే సన్నటి రాయి ఉన్నా కూడా నీట్గా వెళ్ళిపోతుంది. అందుకే మాత్రం కంపల్సరీ కొత్తిమీర పుదీనా అనేది కంపల్సరీ వాష్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని ఇలా ఒక సైడ్ పెట్టుకోండి. ఇందాక బ్లాక్ సాల్ట్ గురించి నేను చెప్పానుగా, బ్లాక్ సాల్ట్ అనేది మామూలుగా తందూరి ఐటమ్స్లో ఎక్కువ వాడతాం మేము. అది ఎందుకు చెప్తున్నానంటే బ్లాక్ సాల్ట్ వల్ల మంచి జీర్ణాశయం అవుతుంది, ప్లస్ చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. టేస్ట్ కూడా వేరే లెవెల్లో వస్తుంది. మీరు ఇది వేసేటప్పుడు, మీరు ఇది కలిపేటప్పుడు ఒక స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది మసాలా అప్పుడు వస్తుంది. నేను ఎప్పుడు వస్తుందో ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు మసాలా నెక్స్ట్ వచ్చేసి నీట్గా వాష్ చేసుకొని, కొంత కొవ్వు ఉంటుందండి, మటన్ అన్న తర్వాత కొవ్వు ఉంటుంది, అది కామన్. చిన్న చిన్నవి అంటే మనం వదిలేస్తూనే ఉండాలి. ఇలా మటన్ వాష్ చేసి కుక్కర్లో వేసుకోవాలి. చూస్తున్నారుగా మసాలా, బిర్యానీ ఆకు ఎందుకంటే ఉడకడానికి, మంచిగా ఉడకడానికి చెక్క, 4 లవంగాలు, 4 ఎలాచి అంతేనండి. నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి అందులో వేసాం. ఒక అర టేబుల్ స్పూను పసుపు, ఒక అర టేబుల్ స్పూను పసుపు వేసిన తర్వాత రెండు టేబుల్ స్పూను దొడ్డు సాల్ట్ అండి. సాల్ట్ అనేది నేను తక్కువ వేసానండి. నేను ఫస్టే చెప్తున్నా, సాల్ట్ అనేది తక్కువ వేసాను, మీరు కాస్త పెంచుకోండి, ఎందుకంటే సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అందుకే నేను తక్కువ వేసి చెప్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ నర, ఒక 2 టేబుల్ స్పూన్ నర అండి, టేబుల్ స్పూన్ నర కారం. కారం మాత్రం అది ఉండకూడదండి, కారంలో మాత్రం ఉప్పు ఉండకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మన mandi మసాలా అండి. mandi మసాలా ఒక టేబుల్ స్పూన్ నర. కొంచెం టేస్టింగ్ సాల్ట్ అండి, అది మీ చాయిస్, వేసుకుంటారా వద్దా అనేది మీ చాయిస్. ఎందుకంటే టేస్టింగ్ సాల్ట్ ఎందుకు వేసానంటే కొంచెం మటన్ కూడా ఉడకపోతే నీట్గా ఉడుకుతుంది, తొందరగా ఉడికే ఛాన్స్ ఉంది కాబట్టి టేస్టింగ్ సాల్ట్ వేసాను. పెరుగు వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్లు అంతే. ఆయిల్ వచ్చేసి ఒక 2-3 టేబుల్ స్పూన్లు అంతేనండి. ఇది కలపాలి. ఇది కలిపేటప్పుడు ఒక స్మెల్ వస్తుందండి, ఆ స్మెల్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు తెలిసిపోతుంది mandi మసాలా ఆ స్మెల్ అసలు ఇంత బాగుంటుంది అనిపిస్తుంది. ఈ మసాలా వేసి ఒకసారి చెక్ చేసి మీకు స్మెల్ వచ్చింది అనుకోండి, అసలు అదిరిపోయినట్టే, అప్పుడు కరెక్ట్గా కుదిరినట్టే. మీకు బ్లాక్ స్మాల్ట్ స్మెల్, ఎలాచి స్మెల్ అసలు అదిరిపోద్ది, అదొక రకమైన వాసన వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి 45 నిమిషాలు కలిపి ఫ్రిడ్జ్లో ఉన్న పెట్టండి 1 అవర్, లేకపోతే సైడ్ కన్నా అట్లా ఉంచండి. ఇప్పుడు మాత్రం ఒక రకమైన స్మెల్ అదిరిపోయిందండి. ఆ స్మెల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. 45 నిమిషాలు మీరు సైడ్కి పెట్టండి, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టినా పర్వాలేదు.
చూస్తున్నారు కదా మసాలా ఎలా ఎలా కలిపానో. ఇప్పుడు మాత్రం వాటర్ మాత్రం దానికి తగినంత, దానికి ఎంత ఉందో అంతే పోసుకోండి, ఎక్కువ పోసుకోండి. ఎక్కువ పోసుకుంటే ఏమవుతుందంటే, పోసుకోకండి. ఎక్కువ పోసుకుంటే ఏమవుతుందంటే మటను అనేది సాల్ట్ లేకుండా ఏదో మామూలు పీస్ తిన్నట్టు ఉంటుంది మటను. అలా కాదండి, సాల్ట్ దానికి తగ్గట్టే పోసుకోండి. పోసుకున్న తర్వాత కుక్కర్లో వచ్చేసి 7 నుంచి 10 విజిల్లు, 7 విజిల్ల తర్వాత ఒకసారి చెక్ చేయండి. మటన్ ఇలా పట్టుకొని అలా ఊడిపోతుంది అంటే, మెత్తగా అవుతుందంటే అప్పుడు తీసి పక్కకు పెట్టండి. లేదు కాలేదంటే ఇంకొక 3 విజిల్లు ఉంచండి. ఎందుకంటే ఒక్కొక్క మటన్ ఒక్కొక్క తీరుగా ఉంటుంది. నా మటన్ అయితే 7 విజిల్లకు పర్ఫెక్ట్ బయలైందండి, చాలా పర్ఫెక్ట్ బయలైంది. సింపుల్ అండి, ఎంత ఖర్చు రాదు. ఇదే arabian mandi అంటారు. రకరకాలుగా ఒక్కొక్క చెఫ్ ఒక్కొక్క రకంగా చేస్తాడు. కాకపోతే మాత్రం నేను వచ్చేసి ఏ ఫుడ్ అయినా సరే కానీ టెక్నిక్గా చేస్తా. ఎంత సింపుల్గా ఎంత తక్కువలో అయిపోయేటట్టు చాలా టెక్నిక్ చేస్తా. మళ్ళీ తేడా కూడా కొంచెం కూడా ఉండదు, అలా ఉంటుందండి నా ఫుడ్ ఏదైనా సరే కానీ. చాలా ప్రతిదీ బిర్యానీలు కూడా ఎన్నో రకాలుగా చేయగలుగుతా నేను. చూస్తున్నారు కదా ఎలా ఉడికిందో, బాగా కాలుతుందండి, అందుకే ఎక్కువ పట్టుకోలేకపోయాను. చూస్తున్నారు కదా ముక్క కూడా ఎలా ఉందో, బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ వాటర్ మాత్రం పడేయద్దండి, ఆ వాటరే మనకు ఎసర్లోకి వేసుకునే విధంగా ఉంటుంది. ఆ వాటర్, ఆ మటన్ వాటర్ అనేది అదేనండి అసలు టేస్ట్. చాలా అంటే చాలా బాగుంటుంది అందులో ఎసర్లోకి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ ఆనియన్ చేసుకున్నాను కొన్ని, అందులో కొన్ని ఒక 60% బ్రౌన్ ఆనియన్ చేసి పక్కకు పెట్టానండి. బ్రౌన్ ఆనియన్ తెలుసు కదా ఎలా చేయాలో, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తాను బ్రౌన్ ఆనియన్ గురించి. చూడండి, బ్రౌన్ ఆనియన్ లైట్గా బ్రౌన్ కలర్ కాగానే తీసేసాను అంతే. నెక్స్ట్ బాదం, కిస్మిస్ అండ్ అన్ని మూడు కలిపి అందులో ఉన్న అన్నీ కలిపి వేడి చేసి పక్కకు వేసానండి. కాజు, బాదం, కిస్మిస్ చాలా రౌండ్గా అయ్యాయండి చేస్తుంటే. ఎండిన ద్రాక్ష అంటారు మామూలుగా, చూస్తున్నారు కదా. కాకపోతే ఇవి మామూలుగా అయిన తర్వాత నార్మల్గా అయిపోతాయి. ఫస్ట్ మాత్రం వేయించినప్పుడు రౌండ్గా కాగానే తీసేయాలండి. చూడండి బ్రౌన్ ఆనియన్ కూడా ఎంత పర్ఫెక్ట్గా అయిందో. ఇవన్నీ ఒక సైడ్ పెట్టుకోవాలి, బిర్యానీ అయిన తర్వాత మనం పైనంగా వేస్తాం కాబట్టి. ఇప్పుడు వచ్చేసి మనం రైస్కు స్టార్ట్ చేద్దామండి. రైస్కి ఎలా చేయాలో ఫస్ట్ కొంచెం గీ అండి. గీ నేను ఒక 50 రూపాయలు తీసుకుని అందులో ఒక సగం డబ్బా వరకు పోసాను, సగం డబ్బా వరకు. నెక్స్ట్ వచ్చేసి పల్లి ఆయిల్, పల్లి ఆయిల్ వేయచ్చు, ఒలివ్ ఆయిల్ వేయచ్చు, మనం ఇష్టం అండి, చాయిస్ అండి. కాకపోతే కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ ఇవి వేయం కొంచెం మ్యాక్సిమం. ఈ మిర్చి ఆనియన్ అనేది ఒకటేసారి వేయాలండి, ఎందుకంటే మిర్చి మనం కట్ చేయలేదు కాబట్టి పేలిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే మిర్చి ఆనియన్ ఒక్కటేసారి వేయాలి.
నెక్స్ట్ వచ్చేసి అల్లం అండి, అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం అంటే అల్లం కాదండి, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 టేబుల్ స్పూన్లు. నేను ఒకటి చెప్తున్నానండి, సాల్ట్ మాత్రం తగ్గించి చెప్తున్నాను. ఎందుకంటే ఒకరు సాల్ట్ తింటారు, ఒకరు సాల్ట్ తినరు. దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోగలరు. ఇది మాత్రం నేను ఒకటి చెప్తున్నానండి. పసుపు వచ్చేసి ఒక అర టేబుల్ స్పూన్ అండి. నెక్స్ట్ కొత్తిమీర పుదీనా కడిగింది ఉంటుంది కదండి, అది వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ mandi. నేను అన్ని రకాలుగా ఈ మటన్లనే నేను దాదాపు ఒక 20 రకాలుగా చేయగలుగుతా. కానీ ఒక బెస్ట్ అంటే ఇదేనండి. మన chicken mandi చూపించాను, అది కూడా బెస్ట్, ఇది కూడా చాలా బాగుంటుంది. ఫుడ్ అనేది మనం ఎన్నో రకాలుగా చేయొచ్చు, ఎన్నో ఐటమ్స్తో చేయొచ్చు, ఎలాగైనా చేయొచ్చు. ఎలా చేసినా కూడా మనకు పర్ఫెక్ట్గా రావాలి. రెసిపీ అనేది తినంగానే అబ్బా అనిపించాలి. అలా ఉంటేనే ఫుడ్ అండి, చెఫ్ అండి. అలా ఉంటేనే మనం చెఫ్గా చేస్తున్నట్టు. నెక్స్ట్ సాల్ట్ అండి. సాల్ట్ అంటే నేను చెప్పాను కదా, నేను తక్కువనే వేసుకుంటానని, కొంచెం తక్కువనే వేసుకున్నాను. మీరు ఇంకో టేబుల్ స్పూన్ వీలైతే జోడించండి. కారం అండి, కారం అనేది మండికి ఎక్కువ పట్టదండి. ఎందుకంటే mandi అనేది ఎప్పుడైనా సరే ఇటు హాట్ ఉండదు, ఇటు స్వీట్ ఉండదు, లైట్గా మీడియం అటు కౌంట్ ఇటు కౌంట్ ఉంటుంది. 2 టేబుల్ స్పూన్ mandi మసాలా, మన mandi మసాలా పట్టుకున్నాం కదండి, అది వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మన మటన్ వాటర్ ఉన్నాయి కదండి, ఈ మటన్ వాటర్ ఎలా పోయాలంటే మనము ఒక కేజీకి కేజీ బావు పోయాలండి. కేజీ బావు పోస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక కేజీ కేజీ బావు అంతే. మనం ఏ కొలతతో తీసుకున్నామో డబ్బా అదే కొలతతో తీసుకోవాల్సి ఉంటుంది. నాకు నెక్స్ట్ కొన్ని వాటర్ సరిపోకపోతే మళ్ళీ కొన్ని పోసాను, ఎందుకంటే నేను కేజీ బావు పర్ఫెక్ట్గా పోయలేదు. ఫస్ట్ మాత్రం ఒక కేజీ మాత్రమే పోసాను, తర్వాత ఒక పావు లీటర్ వాటర్ పోసాను. అలా ఉంటుందండి. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి రైసు ఎంత బాగా నానే అంటే, కొంతమంది ఈ టైంలో కడుగుతున్నారు. రైస్ నానిన తర్వాత ఎప్పుడైనా కడుగొద్దండి దయచేసి, ఎందుకంటే మొత్తం విరిగిపోతుంది. ఏ బిర్యానీ కానీ mandi కానీ చాలా పర్ఫెక్ట్గా రాదండి. అది మాత్రం గమనించుకోండి. నేను ప్రతి వీడియోలో అదే చెప్తాను మీకు. రైస్ జస్ట్ వాటర్ వంచి అందులో పోస్తే చాలు అంతే. కొంతమంది నన్ను మొన్న mutton biryani విషయంలో ఆహా మటన్ డైరెక్ట్గా పెట్టారు, బాయిల్ అవుతుందా లేదా అని తొందరగా అడిగారు. భయ్యా ఒక్క విషయం, మటన్ కంపల్సరీ దమ్ పెడితే బాయిల్ అవుతుంది. మటన్ దమ్ము వేరు, ఎందుకంటే మటన్ దమ్ము అనేది కుక్కర్ కంటే ఎంతో వేగంగా తొందరగా మటన్ బాయిల్ అవుతుంది. అది మాత్రం గమనించుకోండి భయ్యా. ఎందుకంటే చాలామంది డౌట్ ఏంటంటే మటన్ డైరెక్ట్గా పెట్టారు కదా, మటన్ ఎలా బాయిల్ అవుతుంది కుక్కర్లో పెట్టకుండా అంటారు. కానీ ఖచ్చితంగా బాయిల్ అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసి గీ ఉంది కదండి, 50 రూపాయల గీ, అది ఇందాక హాఫ్ పోసాను, ఇప్పుడు కొంచెం మిగిలిన హాఫ్ పోసాను. కొంచెం గడ్డ కట్టిందండి, అందుకే అలా వేస్తున్నాను. మార్నింగ్ మార్నింగే వేస్తున్నాను కదా, అందుకే కొంచెం గడ్డ లెక్క ఉంది గీ అనేది, చాలా గడ్డ లెక్క ఉంది. నెక్స్ట్ బ్రౌన్ ఆనియను, కాజు, బాదం, కిస్మిస్, ఇంతేనండి. ఇంకా మీరుంటే ఏదైనా వేసుకోవచ్చండి, ఏదైనా ఇంకా ఇంకా పాలు పోసుకోవచ్చు, మీ ఇష్టం అండి. రోజ్ వాటర్ వేసుకోవచ్చు. మనం ఎంత కాస్ట్ పెట్టుకుంటే అంత ఓకే, కానీ టేస్ట్ మాత్రం యాజ్ ఈజ్గా ఉంటుందండి. అది మన చాయిస్ అండి. గులాబీ, కొంతమంది గులాబీ రెక్కలు వేస్తారు, కొంతమంది చాలా రకాలుగా పెడతారు. ఫుడ్ ఖర్చు అనేది ఏది చేసినా ఎలా చేసినా టేస్ట్ ఉండాలండి. నా పాలసీ ఏంటంటే తక్కువ ఖర్చు ఎక్కువ టేస్ట్, ఇలా ఉంటుందండి నా పాలసీ. సింపుల్గా చెప్తాను, ఏ రెసిపీ అయినా నేను సింపుల్గా చేస్తాను. ఇది నాకు జస్ట్ 1 అవర్ పట్టిందండి. అంటే నాకు చేయడానికి 1 అవర్ పట్టలేదు, చేయడం అప్పుడు ఒక 10 మినిట్స్ పట్టింది, ఇప్పుడు ఒక 10 మినిట్స్ పట్టింది. కాకపోతే మాత్రం రైసు నానాలి, మండికి మసాలా పట్టాలని ఆపాను తప్ప ఇది మొత్తం మీద కూడా నాకు 20 మినిట్సే పడుతుందండి మొత్తం చేయాలంటే. నాకు ఎంత పెద్ద దమ్ బిర్యానీ కూడా నేను ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 30 గంటలు ఇస్తాను. ఒకటి రైస్ ఒకటి నానుండి చికెన్ ఉంటే మాత్రం అలా ఉంటుందండి నా ప్రిపరేషను. చాలా స్పీడ్గా ఇస్తాను ఫుడ్ మాత్రం. నెక్స్ట్ వచ్చేసి డైరెక్ట్ మనం పెట్టాం కదండి, ఇప్పుడు మాత్రం చాలా స్లోగా పెట్టాలి దమ్ అనేది. కిందంగా ఎంత స్లోగా పెడతారంటే మన ఇంట్లో చిన్న పొయ్యి సెకండ్ పొయ్యి ఉంటుంది, ఆ పొయ్యి స్లో మీద ఎట్లా పెడతామో అలానే పెట్టాలి, అంత స్లోగా పెట్టాలి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయిపోయిందో mandi. ఏం తేడా ఉంటుందండి రెస్టారెంట్లో దానికి దీనికి, కొంచెం కూడా తేడా ఉండదు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. రైస్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఎంత బాగా వచ్చిందంటే మేము ఎవ్వరం కూడా కొంచెం కూడా మిగిలించకుండా తినేసాం ఇది మొత్తం. అంత బాగుంది mandi మాత్రం. టేస్ట్కు టేస్ట్, ఆ బ్లాక్ సాల్ట్ వల్లనే ఎట్టుంది అసలు నాకు తెలిసి. చాలా అసలు ఎంత బాగుందంటే రైస్ తీస్తుంటేనే అసలు ఆ స్మెల్కే అసలు మా షాప్ మొత్తం ఫ్లోర్ మొత్తం స్మెల్, మొత్తం స్మెల్లే, mandi ఫ్లేవర్ స్మెల్ అంత బాగా వచ్చింది అసలు. చాలా అంటే చాలా బాగుందండి. బెస్ట్ mandi అండి ఇది మాత్రం. నేను మామూలుగా ఇంట్లో ప్లేట్, అది mandi ప్లేట్ కూడా కాదండి, ఇంట్లో ప్లేటులే నేను అలా పెడుతున్నాను. ఒకటండి, సాల్ట్ అనేది నా దాంట్లో కొంచెం తక్కువ ఉంటుంది, మీరు మాత్రం సాల్ట్ ఒక్కటి మాత్రం చూసుకొని వేసుకోండి. ఎందుకంటే నేను చెప్పిన దాన్ని కొంతమంది పేషెంట్స్ ఉంటారంటే బీ పేషెంట్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం కొందరు తక్కువ తింటారు, కొంచెం ఎక్కువ తింటారు. సాల్ట్ ఒక్కటి మాత్రం మీరు చెక్ చేసి వేసుకోండి. నేను చెప్పడం మాత్రం తక్కువనే చెప్పాను. ఇంతేనండి, చాలా సింపుల్ అండి. ఇది ఖర్చు కూడా పెద్ద ఖర్చు అయ్యేది mandi కూడా కాదు, చాలా అంటే చాలా సింపుల్గా చెప్పేది. అంటే మటన్ రేటు బట్టి అండి. మా దగ్గర అయితే ఈరోజు 750 ఉంది, ఒక దగ్గర 1000 రూపాయలు ఉంటుంది, ఒక దగ్గర 800 ఉంటుంది, అలా ఉంటుందండి mutton mandi అనేది.
మీకు ఇంకా ఫుడ్లో ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు నాకు కామెంట్ చేయండి, అంతే. నేను ప్రతి కామెంట్కు రిప్లై కూడా ఇస్తున్నాను. ఇంకా మీకు కొంతమంది రెస్టారెంట్ పెడుతుంది కూడా నాకు కొన్ని సలహాలు అడుగుతున్నారు రెస్టారెంట్ నుంచి కూడా, వాళ్ళకు కూడా నేను ప్రతి కామెంట్కు రిప్లై ఇస్తున్నాను. ఇంకా కొంతమంది ఫుడ్ నేర్చుకోవాలనుకున్న వారు, ఏదైనా డౌట్ ఫుడ్లో డౌట్ ఉన్నవా అనుకున్నవారు నాకు ఏదైనా కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే చాలా వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా నేను ఇలాంటి ఎన్నో చెప్పగలుగుతాను. ఎందుకంటే చెఫ్స్తో పాటు ఒక చెఫ్ను కాదండి, టిప్స్ కూడా చెప్తుంటాను నేను. ఎందుకంటే నా షాప్ చూసుకుంటూ ఈ వీడియోస్ చేస్తున్నాను. షాప్ చూసుకుంటూ చేయాలంటే మాటలు కాదండి. ఎందుకంటే కస్టమర్ను చూసుకోవాలి, ఇటు ఇక్కడ మిమ్మల్ని కూడా చూసుకోవాలి, అలా ఉంటుందండి. ఇక్కడ చాలా పర్ఫెక్ట్గా చేయాల్సి వస్తుంది. ఏ మాత్రం కూడా కొలతలతో సహా కూడా చెప్పే వాళ్ళు ఎవరు లేరండి. ఫస్ట్ టైం నేను కొలతలతో సహా చెప్తున్నాను ప్రతిదీ. ఇంకొకటి చాలా వరకు నేను రిప్లై కూడా ఇస్తున్నాను. ఇంకా మీరు ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు ఫుడ్లో, మీకు ఎలాంటి ఫుడ్ కావాలి, ఇంకా మీరు ఎలాంటి ఫుడ్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారైతే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కటండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి. ఇదే నా బలం. Thank you అండి, చాలా thank you అండి.